హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చేపలు అయితే నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు వీటిని అయితే కర్రీ అయితే వండబోతున్నాను. ఫస్ట్ అయితే ఈ చేపలు దీంట్లో వేసేసుకున్నాను, దాంట్లో అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి అయితే ఇలా వేసేసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయ పేస్ట్ చేసేసుకున్నాను మిక్స్లో, పచ్చిమిరపకాయలండి, ఒక 4 స్పూన్స్ కారం వేసానండి. ఇదిగోండి కల్లుప్పు వేస్తున్నానండి. ఇంకొండి పసుపు చిటికెడు పసుపు వేస్తున్నాను. ఆయిల్ ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది కర్రీలోకి. ఇంకొంచెం శుభ్రంగా కలిపేసానండి. నీట్గా అయితే కలిపేసుకున్నాను. ఇంకా వాటర్ కూడా పోసేస్తున్నానండి. గ్యాస్ మీద పెట్టేద్దాం. ఇంకోండి పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే నానబెడుతున్నానండి వాటర్లో. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరికి వస్తుంది కదండి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేద్దామండి దీంట్లో. చింతపండు నీళ్ళండి ఇవంతా. ఒకసారి ప్లేట్ మూత పెట్టేద్దామండి, ఒకసారి కలిపి. ఇంకోండి కర్రీ అయితే ఎలా ఉందో చూద్దామండి. ముందు దగ్గరికి వచ్చిందండి. ఇంకోండి ఫైనల్గా అయితే వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఓన్లీ మేము వెల్లుల్లిపాయ జీలకర్ర ఒకటే వేస్తామండి. ఇది గట్టిగా అయితే తిప్పకూడదండి చేపల కూర ఎప్పుడు కూడా. ఇంకొన్ని ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేస్తున్నానండి. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.